రాను రాను ఈ ఆటం సెలూన్ కానీ ఇలాంటి వాటికి చాలా డిమాండ్ ఉంటుంది ఇక్కడ. అది మా హైదరాబాద్ డివిజన్లో మాకందరికి అందుబాటులో తెచ్చినందుకు ఆయనకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. అట్లానే యువతకి ఈయన ఒక ఆదర్శం. ఏ విధంగా అంటే యువత ఇలాంటి కొత్త కొత్త బిజినెస్లు పెట్టుకొని ఎలా జనాలకు సర్వీస్ చేయొచ్చు అనేది శ్రీధర్ బాబు గారు మనకు చూపిస్తున్నారు. ఇది ఆయన బిజినెస్ హెడ్గా మరియు కో ఫౌండర్గా, ఆటంకి కో ఫౌండర్గా ఆరో బ్రాంచ్ అంటే మామూలు విషయం కాదు ఈ షార్ట్ టర్మ్లో. అలానే ఇన్ని బ్రాంచ్లకు కూడా మన డింపుల్ హయత్ గారు ఓపెనింగ్ చేయడం అంటే కూడా చాలా సంతోషదాయకం. ఈ విధంగా శ్రీధర్ బాబు గారు మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే వారు ఈ మధ్య కొత్తగా ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు. కాబట్టి యువకులు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి ఆ ఫ్రాంచైజీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా శ్రీధర్ బాబు గారిని ఆయన ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ని, అనుభవాన్ని వాడుకుంటే చాలా సంతోషదాయకం. ఓకే, మీ అందరు వచ్చినందుకు సంతోషం. హైదరాబాద్.
ముందుగా ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసిన అందరికీ చాలా thanks అండి. మీడియాకి, డింపుల్ గారికి, ప్రసాద్ అన్న, మిగతా ఆప్తులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. సో ఇది ఆటమ్ అనే బ్రాంచ్ టూ ఇయర్స్ బిఫోర్ నల్లగండ్లలో మనం స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి ఆ రోజు ఏదైతే విజన్తో ముందుకెళ్ళామో, మొత్తం ఏపీ తెలంగాణ స్ప్రెడ్ చేయాలి, అందరికీ saloon services, world class saloon services offer చేయాలని ఏదైతే ఆ, ఉద్దేశంతో ముందుకొచ్చామో దాన్ని సక్సెస్ఫుల్గా ఈ కాంపిటేటివ్ మార్కెట్లో ఎవ్రీ ఎవ్రీ టూ డేస్కి every next door saloon open అవుతున్న సందర్భంలో కూడా మనము చాలా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూ ఎక్స్పాండ్ చేస్తూ వచ్చినాము. సో మన గూగుల్ రేటింగ్ కూడా చూసుకుంటే మన అన్ని బ్రాంచెస్వి కొన్ని వందల వేల రివ్యూలు మనం తీసుకున్నాం ఇప్పటివరకు కస్టమర్స్ దగ్గర నుంచి. ఫోర్ పాయింట్ నైన్ తక్కువ ఏ బ్రాంచ్కి లేదు అవుట్ ఆఫ్ ఫైవ్. సో అది that shows the consistency of quality of service ఆటమ్ది. So అలాగే ఇంత కాంపిటేటివ్ మార్కెట్లో మనం సర్వైవ్ అవ్వాలంటే ప్రాసెస్ ఎక్సలెన్స్ కానీ సర్వీస్ ఎక్సలెన్స్ కానీ పీక్స్లో ఉండాలి. సో అలా ఉంటే తప్ప ఇప్పుడున్న కాంపిటేటివ్ మార్కెట్లో పర్ఫామ్ చేయలేము. సో ఆటమ్ ఈరోజు ఇంత ముందుకు వెళ్ళిందనంటే అదే కారణం అని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నానండి. And one more thing, since six ఈ టూ ఇయర్స్లో సిక్స్ బ్రాంచెస్ మేము కంపెనీ ఓన్డ్ కంపెనీ ఆపరేటెడ్గానే డెవలప్ చేసాము. అన్ని సలూన్స్ కంపెనీ ప్రాపర్గా లాంచ్ చేసి, ఎస్ఓపి సెట్ చేసి, స్టెబిలైజ్ చేసి, ఆ తర్వాత ఫర్దర్గా చాలా మ్యాసివ్గా ఫ్రాంచైజీ వేలో మనం ఎక్స్పాండ్ చేయాలనేది ఉద్దేశం. సో ఇప్పుడు మేము కంప్లీట్గా ఫ్రాంచైజీ బిజినెస్కి సన్నద్ధమయ్యాం మేము. సో ఇప్పుడు ఏ ఇన్వెస్టర్ అయినా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఆటమ్ని ఫ్రాంచైజీగా మీరు చూస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఆటమ్ సలూన్ బిజినెస్లో నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా లోపలికి వస్తే మా మా దగ్గర సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ప్రతి ఇన్వెస్టర్కి ముందు సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ టీచ్ చేసి ఆ తర్వాతనే స్టార్ట్ టు ఎండ్ వరకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ సపోర్ట్తో ప్రతి ఇన్వెస్టర్ని మేము సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సలూన్ అలాగే మాకు డే వన్ నుంచి ఆ, ఆ, మాకు వంశీ అన్న, మహా న్యూస్ చైర్మన్ అండ్ ఎండి మా.
మా హైదర్ నగర్లో మన శ్రీధర్ బాబు గారు ఆరో బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ రాను రాను ఈ ఆటం సెలూన్ కానీ ఇలాంటి వాటికి చాలా డిమాండ్.